ట్రాఫిక్ రూల్స్ పాటించడం వల్ల ట్రాఫిక్ అంతరాయం కలగదు అని బిడ్డ తండ్రికి చెప్పడం అనేది ఆ బిడ్డ ఏ నైతిక దశను సూచిస్తుంది? ట్రాఫిక్ రూల్ పాటించాలి మనం. ట్రాఫిక్ రూల్ పాటించడం వల్ల ట్రాఫిక్ అంతరాయం కలగదు అని బిడ్డ తండ్రికి చెప్తుంది. ఆ బిడ్డ యొక్క నైతిక దశ ఏది? So we must follow traffic rules to run smooth traffic. So child is telling to his father. So we must follow traffic rules to avoid disturbance in the traffic. So child is telling to his father. So what is the stage of the child according to Kohlberg? So ఈ విధంగా మనం ట్రాఫిక్ రూల్స్ పాటించాలి తప్పనిసరిగా, ఎందుకంటే ట్రాఫిక్ అనేది మామూలుగా డిస్టర్బ్ కాదు అని చెప్పడం అనేది ఏ దశ అంటే మామూలుగా మనందరికీ తెలిసిందే. కోల్బర్గ్ నైతిక వికాస దశ లోపల త్రీ త్రీ లెవెల్స్ ఉన్నాయి. అంటే మూడు మూడు స్థాయిలు, ఆరు దశలు ఉన్నాయి. ఒకటేమో పూర్వ సాంప్రదాయక దశ, అందులోపట <clears throat> పూర్వ సాంప్రదాయక స్థాయి అంటారు, ప్రీ కన్వెన్షనల్ స్టేజ్, ప్రీ కన్వెన్షనల్ level. అందులో రెండు దశలు ఉన్నాయి. ఒకటవది ఏంటి అంటే punish obedience for avoiding punishment, అంటే శిక్షను తప్పించుకోవడానికి ఒబీడియంట్గా ఉండడం. అదేవిధంగా దశ రెండులో ఇప్పుడు ఏంటంటే ఎక్స్చేంజ్ అంటారు. అంటే నేను హోంవర్క్ చేస్తా, మరి నన్ను ఆడుకోనిస్తావా, అది రెండవ దశ, అంటే రెండవ దశ. ఇక సెకండ్ లెవెల్ ఏదైతే ఉందో రెండవ స్థాయి లోపల తీసుకుంటే మన అందులో కూడా రెండు దశలు ఉంటాయి, మూడు, నాలుగు. మామూలుగా మూడో దశ కనుక తీసుకున్నట్టయితే అందులో ఒకటి ఏమో ఏముంటుందంటే good boy good girl orientation అంటారు. మంచి బాలిక మంచి బాలుడు అనిపించుకోవాలి, గుడ్ అనిపించుకోవాలి అనే దశ, టీచర్ చేత కానీ లేదా పేరెంట్స్ చేత కానీ. సో అది మూడో దశ. ఇక నాలుగో దశ ఏంది అంటే మనం మామూలుగా రూల్స్ పాటించాలి. అంటే సొసైటీ మంచిగా ఉండాలి అంటే మనం రూల్స్ నిర్మించుకున్న రూల్స్ను వాటిని పాటించాలి అనే దశ నాలుగవ దశ. సో ఈ రకంగా మామూలుగా సోషల్ ఆర్డర్ ఓరియంటేషన్ అంటారు నాలుగవ దశ. సో ఈ రకంగా ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్లో పూట ఆ బిడ్డ దశ ఏంటంటే నాలుగవ దశ. లెవెల్ అడుగుతానేమో సెకండ్ లెవెల్, దీన్ని సాంప్రదాయక స్థాయి అంటారు లేదా కన్వెన్షనల్ స్టేజ్ అంటారు. ఇక మూడవది మనకు తెలిసిందే పోస్ట్ కన్వెన్షనల్, ఉత్తర సాంప్రదాయక దశలో పూట మనం ఏంటంటే మానవ హక్కులను కాపాడుకోవడం కోసం అవసరమైతే రూల్స్ చేంజ్ చేయాలనేది ఒక దశ, ఐదవ దశ. ఇక లాస్ట్ది ఏంటి అంటే మామూలుగా ఆరవ దశ ఏదైతే ఉంటుందో నైతికత ప్రకారం మామూలుగా కాన్షియస్ కాన్షియస్ ప్రకారంగా అంతరాత్మ ప్రకారం నడుచుకోవడం, అంటే రూల్స్ కానీ ఏది కానీ ఉంటే మన కాన్షియస్ ఏది చెప్తే ముందుకు వెళ్ళే దశను అంటారు. సో ఈ విధంగా చివరి ఏదైతే స్థాయి ఉందో.